లక్ష్మీ రావే మా ఇంటికి, వరలక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న, లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న, సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనదారి, సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనదారి, లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము, కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము, జాజి పువ్వు జలజాలోచని ముదముతోను అర్పింతుము, జాజి పువ్వు జలజాలోచని ముదముతోన అర్పింతుము, చల్లని గంధము చందనముతో సామ్రాణి ధూపము, చల్లని గంధము చందనముతో సామ్రాణి ధూపము, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ, లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యము పంచబిల్వములు పూర్ణ కలశము, పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యము పంచబిల్వములు పూర్ణ కలశము, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ, లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. బొండు మల్లె మొగలి పూలు దండిగా చామంతి పూలు, బొండు మల్లె మొగలి పూలు దండిగా చామంతి పూలు, మేలైన పారిజాతము, బొండు మల్లె మొగలి పూలు దండిగా చామంతి పూలు, మేలైన పారిజాతము, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ, లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి.
అందముగ జరి అంచు చీర కుందనమ్ము పచ్చని రవిక మొగలి పూల జడనే అల్లి జడ కుచ్చులనే కట్టెదనమ్మ. అందముగ జరి అంచు చీర కుందనమ్ము పచ్చని రవిక మొగలి పువ్వుల జడనే అల్లి జడ కుచ్చులనే కట్టెదనమ్మ. మాతా నీకు ముదముతో నేను చేతునమ్మ చక్కని పూజ. మాతా నీకు ముదముతో నేను చేతునమ్మ చక్కని పూజ. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. అందముగా అడవి పండ్లు కదలి పండ్లు రేగి పండ్లు మేలైన దానిమ్మ పండ్లు ఘనముగా ఖర్జూర పండ్లు. అందముగా అడవి పండ్లు కదలి పండ్లు రేగి పండ్లు మేలైన దానిమ్మ పండ్లు ఘనముగా ఖర్జూర పండ్లు. పండ్లు వెన్నెలలో నిన్ను పద్మాసనినే పూజింప. పండు వెన్నెలలో నిన్ను పద్మాసనినే పూజింప. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి.